హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే జనవరి ఒకటి నుండి మారనున్న ఇరవై ఐదు రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా మళ్ళీ జనవరి ఒకటి వచ్చేసింది. అయితే ప్రతి నెల మారినట్లుగానే ఈ నెల కూడా కొన్ని రూల్స్ మారబోతున్నాయి. ఇక కొత్త సంవత్సరం కనుక చాలా వరకు రూల్స్ను మారుస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రైవేటు రంగానికి చెందిన నియమాలను కూడా మారుస్తున్నారు. ముఖ్యంగా ఇరవై ఐదు రూల్స్ విషయంలో మాత్రం మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇక మారనున్న ఆ రూల్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ఒకటి నుంచి రైతులకు అందించే పంట రుణం పరిమితి ఒకటి పాయింట్ అరవై లక్షల నుంచి రెండు లక్షలకు పెరగనుంది. రెండు లక్షల వరకు ఉచితంగా రుణం పొందవచ్చు. బ్యాంకింగ్ పని గంటలు మారనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు బ్యాంకులు పనిచేస్తాయి. ఇకపై రేషన్ కార్డు హోల్డర్లు కార్డులను ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేయించుకోవాలి. క్రెడిట్ కార్డు బిల్లులను సకాలంలో చెల్లించకపోతే అధిక మొత్తంలో వడ్డీ వేస్తారు. ముప్పై శాతం నుంచి యాభై శాతానికి వడ్డీ రేటును పెంచనున్నారు. పాత కార్లను విక్రయిస్తే పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలు చేస్తారు. అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ రుసుములో మార్పులు చోటు చేసుకోనున్నాయి. దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్లను ఇకపై ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తారు. థియేటర్లలో, మాల్స్లో పాప్కార్న్పై వసూలు చేస్తున్న జీఎస్టీని పద్దెనిమిది శాతానికి పెంచనున్నారు. ఇకపై ఆధార్ కార్డును పాన్ను అనుసంధానించడం తప్పనిసరి. కొన్ని రకాల వస్తువులు, సేవలకు సంబంధించి జీఎస్టీ స్లాబ్స్ మారనున్నాయి. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త పెన్షన్ స్కీమును అందుబాటులోకి తేనున్నారు. ఆన్లైన్ షాపింగ్ డెలివరీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీలు వసూలు చేయనున్నారు. పబ్లిక్ సెక్టార్ బ్యాంకులకు గాను ఆన్లైన్ సేవలను విస్తృతం చేస్తారు. భౌతిక బ్యాంకులను తగ్గిస్తారు. డిజిటల్ ఎడ్యుకేషన్కు గాను నూతన నియమ నిబంధనలను అమల్లోకి తేనున్నారు. స్కాలర్షిప్, ఫెలోషిప్కు సంబంధించి రూల్స్ను మార్చనున్నారు. స్టాక్ మార్కెట్కు సంబంధించి ట్రాన్సాక్షన్ల ఫీజు, ఇతర వివరాలను మార్చనున్నారు. ఎలక్ట్రికల్ బిల్స్ను ఆన్లైన్లో మరింత సులభంగా చెల్లించేందుకు నూతన విధి విధానాలను అమలు చేయనున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కొత్త పథకాలను శ్రీకారం చుట్టనున్నారు. ప్రకృతి విపత్తుల ద్వారా నష్టపోయిన వారికి పరిహారం చెల్లించేందుకు నూతన ఇన్సూరెన్స్ పథకాలను అందుబాటులోకి తేనున్నారు. I T returns దాఖలు చేసేవారు అదనపు పత్రాలను సమర్పించాల్సి రావచ్చు. అంతర్జాతీయ ప్రయాణాలు చేసేవారికి నూతన వీసా, పాస్పోర్ట్ రూల్స్ను అమలు చేయనున్నారు. కొత్తగా స్మార్ట్ సిటీ స్కీమును అందుబాటులోకి తెచ్చి నగరాలను అభివృద్ధి చేస్తారు. పెట్రోల్, డీజిల్ ధరల్లో మార్పులు రానున్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ను మరింత మంది ఉపయోగించుకునేందుకు గాను నూతన నియమాలను అమలు చేయనున్నారు. కొత్తగా ఇండ్లను కొనేవారు లేదా కట్టించుకునే వారి కోసం నూతన హౌసింగ్ స్కీములను ప్రవేశపెట్టనున్నారు.